జీవితంలో స్వామివారిని ఒక్కసారైనా చాలా దగ్గర నుండి దర్శనం చేస్తే చాలు మనకి అనుకుంటాం కదా చాలాసార్లు. ఆరు గడపలు దాటి మొదటి గడప దగ్గర నుండి పదహైదు నిమిషాలు స్వామికి ఎదురుగా నిలబడి దర్శన భాగ్యం కల్పిస్తుంది మనకి టీటీడీ. అది శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పదివేల రూపాయలు డొనేట్ చేశామంటే మనకి దర్శన భాగ్యం కలిగిస్తుంది. ఈ పదివేల రూపాయల టికెట్టు ఆన్లైన్లోనూ మనకి లభిస్తుంది. అదేవిధంగా జేఈఓ ఆఫీస్ దగ్గర ప్రతి నెల ఇరవై మూడవ తారీఖు ఎనిమిది ఉదయం ఎనిమిది గంటల నుండి గోకులం గెస్ట్ హౌస్ దగ్గర లభిస్తాయి. రేణిగుంట ఎయిర్పోర్ట్ దగ్గర కూడా ఈ టికెట్లు లభిస్తాయి ప్రతి నెల ఇరవై మూడవ తారీఖు. అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకు లేదు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకు లేదు. ఈ దర్శన భాగ్యం కలగాలి అని అనుకున్న వాళ్ళంతా ఈ విధంగా దర్శనం చేయొచ్చు. ఓం నమో వెంకటేశాయ.
సుముఖం సుహృదం సులభం సుఖదం స్వను.